Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 14వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం శుక్రవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో డైలీ మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దాని ధరలు ఏ విధంగా ఉన్నాయనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మధ్యలో అయితే స్కిప్ చేయకుండా అర్థం కాదు. చిన్నెరగడ్డలు 30 నుండి 35 రూపాయలు, ఉల్లగడ్డలు కిలో 35 నుండి 40 రూపాయలు, గెల అరటికాయలు 600 నుంచి 700, గింజగడ్డలు 30 రూపాయలు, మిరపకాయలు 30 నుండి 40 రూపాయలు, లలితా వంకాయ అంకూర్ అయితే కిలో 30 రూపాయలు, క్రేట్ అయితే 400 రూపాయలు, సిద్ధార్థ కిలో అయితే 60 నుండి 80 70 రూపాయలు, క్రేట్ అయితే 1000 రూపాయలు, లలిత కిలో 30 రూపాయలు, సారీ 20 రూపాయలు, క్రేట్ అయితే 400 నుండి 500 రూపాయలు. బీన్స్లో వైట్ బీన్స్ 30 రూపాయలు కిలో, గ్రీన్ బీన్స్ 30 నుండి 40 రూపాయలు కిలో, బెండ కిలో 50 రూపాయలు, పచ్చికాకర కిలో 50 రూపాయలు, చిట్టి కాకర కిలో 50 రూపాయలు, తెల్ల కాకర 60 రూపాయలు, అలసంద కిలో 60 రూపాయలు, మటికాయలు కిలో 60 రూపాయలు, బీర కిలో 50 రూపాయలు, అనప కిలో 45 నుండి 55 రూపాయలు, మునక్కాయలు కిలో 80 రూపాయలు, బజ్జీ మిరప కిలో 40 రూపాయలు, ముల్లంగి కిలో 30 నుండి 35 రూపాయలు, చిక్కుడు కిలో 45 నుండి 55 రూపాయలు, క్యారెట్ కిలో 70 రూపాయలు, కాలీఫ్లవర్ పువ్వు అయితే 30 రూపాయలు, నా బస్తా అయితే 20 పూలు అయితే 500 రూపాయలు, క్యాబేజీ పువ్వు అయితే 30 రూపాయలు, బస్తా అయితే 700 రూపాయలు, 40-45 కేజీల బస్తా, బీట్రూట్ 45 రూపాయలు, కీరా కిలో 30 రూపాయలు, ఒక బస్తా అయితే 500 రూపాయల నుండి 600 రూపాయలు, బూడిద గుమ్మడి కిలో 45 రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో 35 నుండి 40 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 55 రూపాయలు, దొండ కిలో 55 నుండి 60 రూపాయలు, సొరకాయలు అయితే ఒకటి 25 రూపాయలు, బస్తా అయితే 200 నుండి 250 రూపాయలు, సీమ వంకాయ కిలో 20 రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ధరలు.